తూనీగ తూనీగ లవ్ స్టోరీ(telugu muchatlu). Welcome to my channel. 6వ తరగతి చదివే రోజులు అవి. త్రైమాసిక పరీక్షలు 25 మార్కులకే. ఏదో పరీక్ష సరిగ్గా గుర్తులేదు. కాళ్ళ మధ్యలో బుక్కులు పెట్టుకొని కాంపాస్ బాక్స్లో చిట్టీలు పెట్టి రాసే రోజులు కాబట్టి ఏ పరీక్ష అయినా ఒక్కటే. అందరం కూర్చొని మధ్యాహ్నం భోజనంలో ఏం ఉంటాయని మాట్లాడుకుంటున్నాం. సడన్గా ఒక అమ్మాయి వచ్చి, అరే కౌశిక్ ఒకసారి పక్కకు రా అని పిలుపు. అప్పటి వరకు రెస్పెక్ట్తో పిలుస్తూ ఉండేది. ఆ టైంకి రా అనేసరికి పక్కన ఉన్న వాళ్ళు అంతా షాక్. మరి ఆ వయసులో అమ్మాయి పిలిచిందంటే అదో గొప్ప. నేను కూడా స్టైల్గా వెళ్ళాను. Who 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 తెలుసు, హూ తెలిసింది అని అంటుంటే ఏంటో నాకు కూడా కాస్త వింతగా అనిపించింది. అంతకు ముందు రోజే మా మ్యాథ్స్ సార్ బండి టైర్ పంచర్ చేసిన నేను. ఈమెకు తెలిస్తే ఊరంతా తెలుస్తుంది. 2 గంటల దూరం నుంచి చూస్తూ హూ హూతోనే అయిపోయింది. బాగా రిక్వెస్ట్ చేసేసరికి అసలు విషయం చెప్పేసింది. నువ్వు లెటర్ రాసావట, నీకు రిప్లై లెటర్ రాసి పెట్టింది ఆ అమ్మాయి, అదే కావ్య అని చెప్పింది. ఏది చూపి అనేసరికి, ప్రియమైన కౌశిక్ గారు, మీరు రాసిన ఉత్తరం అందింది. నాతో వస్తావా నువ్వు నాతో వస్తావా అనే సాంగ్ నాకు చాలా ఇష్టం. అప్పటి విషయం గురించి ఆలోచిస్తే నవ్వు ఆగదు. కానీ ఆ సమయానికి ఊర్లో నేను ఒక లవర్ బాయ్ని అయిపోయా. ఎందుకంటే ఈ విషయం చిలికి చిలికి గాలివానలా స్కూల్ మొత్తం తెలిసింది. 4 అంటే 4 రోజులకే ఊరంతా పాకింది. అప్పుడు మొదలయ్యాయి నా కష్టాలు. మొదట్లో ఫ్రెండ్స్ ఇళ్ళకు వెళ్ళడం మానేశా. వెళ్తే లవ్ చేస్తున్నావటగా అని ఒకటే అడగడం. మళ్ళీ అడిగే వాళ్ళంతా ముసలి వాళ్ళే. మా ఇంటి ముందు ఉండే చెట్టు దగ్గర చాలామంది నా గురించి ఆ విషయం గురించే మాట్లాడతారు. చిన్న వయసు కదా, ఒక బోన్లో పెట్టి మెదడును గుచ్చుతున్నట్టు ఉంటే ఆ టైంలో టీచర్లు అదో రకంగా చూస్తుండే. మంచి మార్కులు అయితే తెచ్చుకునే ప్రయత్నం చేసిన, కానీ టీచర్ల మనసులో మాత్రం ఓ రకమైన చెడు ముద్ర పడిపోయింది. ఒకరోజు స్కూల్కి అందరికంటే ముందే వెళ్ళాను. ఆమె వచ్చే టైం కోసం వెయిట్ చేశా. తను రానే వచ్చింది. ధైర్యం చేసి అడిగేశా, నాకెందుకు లెటర్ రాశావు? ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఊర్లో మరో పుకారు, ఇద్దరు కలుసున్నారటగా అని. అప్పటి నుంచి ఒక ఏడాది పాటు అప్పటి నుంచి ఆమె పైన నాకు కూడా ఆకర్షణ పెరగడం సాగింది. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు తెలిసిందో కానీ నన్ను అడిగేందుకు చాలా రోజులు తీసుకున్నారు. ఓ రోజు పొలం మధ్యలోకి తీసుకెళ్ళింది అమ్మ. చుట్టుప్రక్కల ఎవరైనా వింటారేమో జాగ్రత్తగా, నిన్ను ఆ పిల్లను సార్ చాలా కొట్టాడంట కదా, అట్లా చేయకు బిడ్డ, నీకు దండం పెడతా అనే విషయం అడిగేసింది. నాకేం తెలియదు అంటే అస్సలు వినలే. అప్పుడు లవ్ సాంగ్స్ బాగా చూస్తుండే. ఆమె భయం ఆమెది. ఆ దెబ్బకు మొదలైన హాస్టల్ జీవితం చదువు అయ్యేంత వరకు నడిచింది.
తర్వాత ఊరికెళ్ళడం తగ్గించేశా. జాబ్ వచ్చిన తర్వాత ఓ రోజు ఊరికెళ్ళా. నాకు ప్రేమలేఖ రాసిన అమ్మాయి కనిపించింది. అప్పటికి ఇంకా ఆమెకు కూడా పెళ్లి కాలేదు. నేరుగా పెళ్లి చేసుకుందామా అని అడిగేశా. ఆలోచించి ఓకే చెప్పింది. జాబ్ ఉండటంతో ఇంట్లో వాళ్ళు కూడా అడ్డు చెప్పలేకపోయారు. అయితే అస్సలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఆమె ప్రియమైన కౌశిక్ గారు, మీరు రాసిన ఉత్తరం అందింది అనే లేఖ రాసింది నేను కాదు. ఎవరో లెటర్ రాస్తే నేను అనుకుని నాకు రిప్లై ఇచ్చింది. తనకు రాసింది ఎవరు మాత్రం నాకు ఇప్పటికీ తెలియదు. కానీ ఓ మంచి వ్యక్తిని నా జీవితంలోకి వచ్చేలా చేశాడు అతడు. ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో ఇప్పటికైనా చెప్పండి అయ్యా అని అందరినీ అడిగా. క్లాస్లో ఉన్నది 9 మంది బాయ్స్ మాత్రమే. చాలా ఏళ్ళు అవుతోంది. ఇప్పటికీ ఆ లెటర్ రాసింది ఎవరో ఇంకా నాకు తెలియదు. నేను కూడా ఆమెకి చెప్పలేదు. ఆకర్షణగా మొదలైన మా కథ పెళ్లిగా మారింది. అందరి జీవితాల్లో ఇలాగే జరగాలని లేదు. మాకు ప్రేమ మొదలైనా ఉద్యోగం వచ్చే వరకు దూరంగానే ఉన్నాం. ఏదో ఒకటి సాధిస్తే ఎన్ని రోజులైనా మనకు కావాల్సిన వాళ్ళు మన దగ్గరకే వస్తారు. నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి ఒక్క ఫాలోవర్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీరు చూసిన ఈ వీడియో ఒక లైక్, ఒక కామెంట్ చేస్తే నా ఛానల్ గ్రో అవ్వటానికి మరింత సహాయపడుతుంది. ఒక లైక్, ఒక కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.